ఈనాటి మోగన్ న్యూస్కి స్వాగతం. ఈనాటి వార్తలు చదువుతున్నది మస్తాన్ రెడ్డి. బాపట్ల సూర్యలంక బీచ్లో వన సమరాధన కార్యక్రమంలో పాల్గొని తదనంతరం పూజలు నిర్వహించారు బాపట్ల జిల్లా కలెక్టర్ వెంకటమురళి. చెరుకుపల్లి, గుళ్లపల్లి, కావూరు హైస్కూళ్లను తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ వెంకటమురళి.
బాపట్ల డిస్ట్రిక్ట్లో చెరుకుపల్లి మండలంలో కొన్ని స్కూల్స్ని ఎంపిక చేసుకొని చెరుకుపల్లి స్కూలు, గుల్లాపల్లి స్కూలు, కావూరు స్కూల్స్ ఇలాంటివి అబ్జర్వేషన్ చేయడం కోసం ఒక ఇన్స్పెక్షన్కి రావడం జరిగింది. దీనికి సంబంధించిన కన్సర్న్డ్ ఆఫీసర్స్ని కూడా తీసుకొని, సో ముఖ్యంగా మనం చూస్తున్నది ఏంటంటే పిల్లల యొక్క స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి, టీచర్స్ అనేవాళ్ళు పిల్లల్ని ఐడియల్గా ఉంచుతున్నారా, వాళ్ళందరికీ కూడా క్లాసెస్ ప్రాపర్గా జరుగుతున్నాయా లేదా, పిల్లల స్టేటస్ ఎలా ఉంది, స్టాండర్డ్స్ ఎట్లా ఉన్నాయి, అదేవిధంగా వాళ్ళకి మిడ్ డే మీల్స్ సంబంధించినటువంటి వంటగది కానీ వాళ్ళకి పెట్టే విధానం కానీ అది క్వాలిటీ కానీ ఎలా ఉంది, అట్లనే పిల్లల కోసం ఉన్న అమ్యూనిటీస్, టాయిలెట్స్ ఇలాంటివన్నీ చక్కగా ఉన్నాయా, కరెక్ట్గా లేవా అనేటువంటిది, ఇవన్నీ కొన్ని అబ్జర్వ్ చేయడం కోసం వచ్చాను. There are some observations. నేను ఇప్పటికి రెండు స్కూల్స్ చూశాను, మూడో స్కూల్ చూడబోతా ఉన్నాను. సో ఈ అబ్జర్వేషన్స్ ఆధారంగా మనము దానికి సంబంధించినటువంటి రెస్పాన్స్ చేస్తాం.
లోపాలు ఏమైనా ఉన్నాయా సార్?
లోపాలు మొదట చూసిన స్కూల్లో there are some lapses. అంటే స్కూల్ ప్రహరీ గోడంతా పడిపోయింది, చెత్త చెదారం అంతా లోపల వేస్తున్నారు. బట్ దానికి సంబంధించిన బడ్జెటరీ సపోర్ట్ కూడా చేయాలి, at the same time disciplinary కూడా చూడాలి.
నిజాంపట్నం మెరైన్ సిఐ మరియు వారి సిబ్బంది కలిసి సీ విజిట్ ఎక్సర్సైజ్లో భాగంగా రెడ్ ఫోర్స్లో పనిచేస్తున్న వ్యక్తులను చాకచక్యంగా పట్టుకున్నారు. నిజాంపట్నం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ వద్ద ఒకరిని పట్టుకోగా మరొకరిని గోకర్ణమఠం శివాలయం దగ్గర పట్టుకున్నామని నిజాంపట్నం పోలీసు వారు తెలియపరిచారు. ఇరవై ఏడవ జాతీయ తైక్వాండో పోటీలకు కర్లపాలెం హైవెంట్ స్కూల్ ఏడవ తరగతి విద్యార్థిని అగ్నిహోత్రం దీప్తి అంజన ప్రియ ఎంపిక అయిందని పాఠశాల మేనేజింగ్ డైరెక్టర్ బి సాయి మహేంద్రబాబు తెలిపారు. వార్తలు ఇంతటితో సమాప్తం.